yemanలో మరణశిక్ష ఎదుర్కొంటున్న kerala nurse nimishapriya case రోజుకో మలుపు తిరుగుతోంది. బుధవారం అమలు కావలసిన ఉరిశిక్ష తాత్కాలికంగా వాయిదా పడటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. బాధిత కుటుంబాన్ని బ్లడ్ మనీకి ఒప్పించేందుకు సమయం చిక్కిందని అంతా భావించారు. కానీ అంతలోనే మృతుడి సోదరుడు అబ్దుల్ ఫత్తా మెహదీ బాంబు పేల్చాడు. నేరానికి క్షమాపణ అంటూ ఉండదని, చేసిన తప్పుకు నిమిషకు శిక్ష పడాల్సిందేనని ఫేస్బుక్ వేదికగా పోస్ట్ చేశారు. బుధవారం శిక్ష అమలు తాత్కాలికంగా నిలిపివేసిన అనంతరం మృతుడి సోదరుడు ఫేస్బుక్లో ఇలా పోస్ట్ చేశాడు. ఈ వాయిదాను మేము ఊహించలేదన్నాడు. మా కుటుంబం రాజీ కుదిర్చేందుకు చేసిన ప్రతిపాదనలు అన్నింటినీ తిరస్కరించిందని చెప్పాడు. ఈ ప్రయత్నాలు మాకు కొత్తేమీ కావు. ఎన్ని విధాల ఒత్తిడి చేసినా మేం మా అభిప్రాయాన్ని మార్చుకోమన్నాడు. బ్లడ్ మనీకి అంగీకరించే ప్రసక్తే లేదన్నాడు. నా సోదరుణ్ణి హత్య చేసిన ఆమెకు ఉరిశిక్ష పడ తీరాల్సిందే అన్నాడు. క్షమాపణ అనే మాటే లేదు, మాకు కావాల్సింది డబ్బు కాదు న్యాయమని స్పష్టం చేశారు. భారతీయ మీడియా దోషిగా నిరూపితమైనటువంటి నిమిషను బాధితురాలిగా చిత్రీకరిస్తోందని మండిపడ్డారు. yeman చట్ట ప్రకారం మరణించిన వ్యక్తి కుటుంబం నిందితులను క్షమించి పరిహారానికి అంగీకరిస్తే శిక్షను రద్దు చేయవచ్చు. అందుకే ఈ విషయమై చాలా కాలం నుంచి భారత ప్రభుత్వం yeman స్థానిక జైలు అధికారులు, ప్రాసిక్యూటర్తో నిరంతర చర్చలు జరుపుతోంది.